భారత వ్యోమగామి శుభాంశు శుక్లా చేపట్టనున్న అంతరిక్ష యాత్రకు సంబంధించిన తేదీ ఖరారైంది. యాక్సియం నాలుగు మిషన్లో భాగంగా ఆయన రేపు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి బయలుదేరనున్నారు. ఈ విషయాన్ని నాసా మంగళవారం ఒక ప్రకటనలో అధికారికంగా తెలియజేసింది. పలు వాయిదాల అనంతరం ఈ ప్రయోగానికి ఇప్పుడు మార్గం సుగమమైంది. నాసా వెల్లడించిన వివరాల ప్రకారం యాక్సియం ఫోర్ మిషన్ ప్రయోగం భారత కాలమానం ప్రకారం రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక్క నిమిషాలకు జరగనుంది. ఫ్లోరిడాలోని నాసాకు చెందిన కెనడీ స్పేస్ సెంటర్ ఈ ప్రయోగానికి వేదిక కానుంది. ప్రయోగం విజయవంతంగా జరిగిన తర్వాత వ్యోమనౌక గురువారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు భారత కాలమానం ప్రకారం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో అనుసంధానమవుతుందని నాసా పేర్కొంది. ఈ ప్రతిష్టాత్మక యాత్రను అమెరికాకు చెందిన వాణిజ్య అంతరిక్ష సంస్థ యాక్సియం స్పేస్ నిర్వహిస్తోంది. ఇస్రో, నాసా, ఐరోపా అంతరిక్ష సంస్థలు ఈ మిషన్లో కీలక భాగస్వాములుగా ఉన్నాయి. శుభాంశు శుక్లాతో పాటు మరో ముగ్గురు వ్యోమగాములు కూడా ఈ యాత్రలో పాలు పంచుకోనున్నారు. ఫాల్కన్ నైన్ రాకెట్ ఈ స్పేస్ క్యాప్సూల్ను నింగిలోకి మోసుకెళ్లనుండగా ఇందులో శుభాంశు మిషన్ పైలట్గా కీలక బాధ్యతలు నిర్వర్తించనున్నారు. భూమి నుంచి బయలుదేరిన సుమారు ఇరవై ఎనిమిది గంటల ప్రయాణం అనంతరం ఆ వ్యోమనౌక అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని చేరుకుంటుంది. శుభాంశు శుక్లా నేతృత్వంలోని బృందం అక్కడ పద్నాలుగు రోజుల పాటు బస చేస్తోంది. ఈ సమయంలో వారు భారరహిత స్థితిలో పలు కీలకమైన శాస్త్రీయ ప్రయోగాలు నిర్వహిస్తారు. అంతేకాకుండా అంతరిక్షం నుంచే భారత ప్రధాని నరేంద్ర మోదీతో అలాగే పాఠశాల విద్యార్థులతో ఇతరులతో ముచ్చటించనున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.